అతిథులు మాత్రం ముందుంటారు. దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీరందరూ ఎంత తెలంగాణ all of you about please, about please. Stand where you are, stand where you are. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ నిలబండి ప్లీజ్.
సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఒలింపిక్ డే రన్ సందర్భంగా, అదేవిధంగా యాంటీ డ్రగ్స్ వీక్ అవేర్నెస్ సందర్భంగా విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ నమస్కారాలు. సో ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి. డెఫినెట్లీ ఏదో ఒక ఈవెంట్లో మాత్రం ప్రతి యువత కంపల్సరీ పాల్గొనాలని చెప్పేసి మా వైపు నుంచి రిక్వెస్ట్ అండి. ఆ రన్నింగే కానీ, వాకింగ్ కానీ, లేకపోతే యోగా కానీ, అదర్వైజ్ మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా ఈ రోజు నుంచి అలవాటు చేసుకోండి. అదర్వైజ్ ఏమవుతుందంటే పడుకోవడం, లేవడం, తినడం, ఇవి మూడు తప్పిస్తే ఇంకేం చేయలేము, స్పెషల్లీ స్టూడెంట్స్కి. సో కంపల్సరీ ఈవెంట్ అనేది ఏదో ఒక ఈవెంట్ మాత్రం కంపల్సరీ మీ అందరు కూడా పాల్గొనాలని చెప్పేసి మా వైపు నుంచి రిక్వెస్ట్ అండి. అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం జూన్ 3rd వీక్లో ఈ ఒలింపిక్ డే రన్ అనేది నిర్వహిస్తున్నాము. సో ఈ సందర్భంగా డివైఎస్ఓ గారు, అదేవిధంగా ఇతర అధికారులు ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా మనకు ఆర్గనైజ్ చేశారు. సో వారికి అందరికి కూడా మా వైపు నుంచి, డిస్ట్రిక్ట్ టీం నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.